సుమారుగా తొంభై శాతం మంది లేడీసు నాకు రెగ్యులర్గా కాల్స్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. పూర్వకాలం జెంట్స్ ఎలా చేసేవారు, ఇప్పుడు లేడీస్ అలా చేస్తున్నారండి. అందరికీ ఏవో ఒక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ ఎవరికి చెప్పుకోలేక, పైకి కక్కలేక, లోపల మింగలేక యాంగ్జైటీకి, స్ట్రెస్కి, డిప్రెషన్కి గురైపోతూ పూజలు పునస్కారాలు అంటూ మొదలు పెడుతున్నారండి. వీళ్ళందరికీ కామన్ పాయింట్ ఒకటి ఉంది. ఇంట్లో వాళ్ళని ఒక అస్తిత్వం అంటూ ఉండదు. ఇప్పటికే కొంతమంది మెన్సెస్ అయితే మూడు రోజులు లోపల రాకూడదనే పద్ధతిలో ఒక స్వేచ్ఛ లేని స్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరిలో కామన్గా కనిపించిన విషయం ఏంటంటే మొగుళ్ళు షార్ట్ అండ్ అవుట్ అనమాట. ఒక నిమిషం, ఐదు నిమిషాలు, మూడు నిమిషాల తర్వాత కొంతమంది పెట్టిన వన్ మినిట్గా అయిపోయే వాళ్ళు ఉన్నారండి. కొంతమంది కనీసం ఒక ఫైవ్ మినిట్స్ చేసిన తర్వాత వీళ్ళు అడిగి వీళ్ళు కావాలనుకునే టైంకి వాళ్ళు నిద్రపోతుంటారండి. దీనివల్ల స్త్రీల్లో చాలామంది ఇది పైకి చెప్పుకోలేక నాకు కావాలి అంటే నువ్వు కామపిశాచి అనే బ్యాడ్ నేమ్ వస్తుంది. ఇంకో కొంతమంది అయితే వైఫుల చేత వాళ్ళు మాస్టర్బేట్ చేయించుకుంటుంటారండి. చేయించుకుని వాళ్ళు అయిపోయిన తర్వాత శుభ్రంగా పడుకుంటారు. నోరు తెరిచి మేనకోడళ్ళు అంటారు, ఇటువంటి వాళ్ళు కొంచెం ధైర్యం ఉంటుంది కాబట్టి మీరు కూడా నాకు చేయండి అంటే హే నువ్వు చేసుకో పడుకో అంటారు. అంటే ఈ Premature Ejaculation ఉన్న వాళ్ళు వాళ్ళు ఏదో కోరికలు తీర్చేసుకుని ఆ స్త్రీని ఫేస్ చేయలేక వీలైనంత వరకు నిద్రపోవడానికి ట్రై చేస్తున్నారు. నెలల తరబడి సెక్స్ ఉండడం లేదండి. వాడికి అవసరమైనప్పుడు పెళ్ళం దగ్గరికి వస్తాడు, పెళ్ళంకి అవసరమైనప్పుడు మొగుడు నీకేంటి ఈ మధ్య ఎక్కువైపోయింది అనే కాన్సెప్ట్ తోటి నెగిటివ్గా చూడమంట. మొగుడుకు అవసరమైనప్పుడు పెళ్ళం దగ్గరికి వెళ్తాం ఎంత సహజమో, పెళ్ళం కోరిక పుట్టినప్పుడు మొగుడు దగ్గరికి వెళ్ళడం కూడా అంతే సహజం. బయాలజీ అనేది బయాలజీయే. ఫిజికల్గా కోరికలు ఉండడం అనేది స్త్రీకి పురుషుడికి ఈక్వలే. పురుషుడు అంగస్తంభన అయ్యడం అనేది కాన్సన్ట్రేట్ చేసి అది అయిపోయిన వెంటనే నిద్రపోతాడు. స్త్రీకి అలా కాదండి. ఎమోషన్స్ కావాలి, గుసగుసలు కావాలి, కబుర్లు కావాలి, రొమాన్స్ కావాలి, ఫ్లర్టింగ్ కావాలి, నువ్వు భలే ఉంటావు అని చెప్పాలి కావాలి, పొగడ్తలు కావాలి. ముందు ఫ్రోప్లే ఫోర్ ప్లే కావాలి, తర్వాత ఆయన ఆయన చేయాలి, తర్వాత ఈవిడ చేయాలి, తర్వాత మళ్ళీ ఆయన చేసి ఇచ్చేయాలి. ఇన్ని ప్రొసీజర్లు అయిన తర్వాత కొంతమంది ఆఫ్టర్ ప్లే కూడా కావాలి. కొంతమంది సెక్స్ అయిపోతారు, శుభ్రంగా మగాళ్ళు నిద్రపోతారు. ఆఫ్టర్ ప్లే అంటే అప్పుడే ఆత్మీయత. ఫోర్ ప్లే ఎలాగో సెక్స్కి ముందు, ఆఫ్టర్ ప్లే అంటే సెక్స్ అయిపోయిన తర్వాత ఆత్మీయంగా నిమరడం, లేదనుకుంటే ఒళ్ళో పడుకోబెట్టుకోవడం, కొంచెం ముద్దు చేయడం చేస్తే ఆ అద్భుతమైన తనివి తీర ఆ స్త్రీ మా ఆయన బంగారం అనుకుంటాడు. ఆర్థికంగా ఒకరి మీద ఒకరు ఆధారపడే పొజిషన్లో చాలా చోట్ల జంటే ఆర్థికంగా ఉంటాడు, స్త్రీలు ఇంట్లో వంట పనులు అది చూస్తుంటాడు. ఎమోషనల్గా కాన్ఫ్లిక్ట్కి సంఘర్షణకు గురవుతారు వీళ్ళు, బయట ఎక్కడెక్కడ తిరిగి వస్తారు, రెస్ట్రిక్షన్స్ వీళ్ళకు ఉంటాయి. ఆఖరికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ లేడీస్ కూడా ఈనాడు మొగుళ్ళకి నాకు ఇది కావాలి అని అడిగితే తప్పు అనే భావంతో ఉంది. మగాళ్ళు బయట తిరుగుతారు, పబ్బలకి వెళ్తారు, మరొకటికి వెళ్తారు. స్త్రీ ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉంటుంది, మొగుడు ఎప్పుడు వస్తాడో ఎదురు చూస్తుంది, తనకు కావాల్సింది పొంది పడుకుంటాడు, ఈవిడ కావాల్సింది ఇవ్వడానికి లేరు. దాంతో అసంతృప్త కామ, అసంతృప్త deprivation of sex, deprivation of sex. నిద్రలేమంటే deprived sleep అంటాం, నిద్రలేమి. ఇక్కడ సెక్స్ లేమి కనిపిస్తుంది, ప్రేమ లేమి కనిపిస్తుంది, దాన్నే ప్రేమ రాహిత్యం అంటాం. Starvation of love, starvation of పొగడత, స్టార్వేషన్ ఆఫ్ ఆత్మీయత, starvation of flirting, starvation of romance, ఇవన్నీ కలిపితే కామశిల్పం అండి, ప్రణయ కళ, రొమాన్స్. అంతేగాని నాలుగైదు నిమిషాలు సెక్స్ చేసేసి నా పని అయిపోయిందని పడుకోవడం సెక్స్ కాదండి. అది మీకు రాదు అంటే మేము నేర్పుతాం, మేము సెక్స్ గురువులు, సెక్స్ థెరపిస్టులు, సెక్స్ కౌన్సిలింగ్లు. ఇదే జీవితాన్ని కంటిన్యూ అయిపోతే మీకు మీ భార్య తన సమస్య గురించి చెప్పుకోవడం లేదు అంటే అర్థం చేసుకోండి. మీరు ఆ యాక్సెస్ ఎప్పుడు ఇవ్వలేదు, నీకు ఎలా కావాలని అడగలేదు, నీకు ఎప్పుడైనా కావాలంటే అడగని కూడా నువ్వు ఎప్పుడు అడగలేదు. పొరపాటున కావాలన్నట్టుగా పెడితే నేను నిద్రస్తుంది పడక, పొరపాటున చెయ్యి మీద వేస్తే విసిరేయడు, దగ్గరికి వస్తే నీకు ఎప్పుడు ఇదే గోల. మగాడికి ఇదే గోల అయితే మగతనం అండి. స్త్రీకి అదే ఆశతోటి వస్తే తక్కువగా చూస్తారు మగాళ్ళు, అది కరెక్ట్ కాదండి. మొగుడిని అడుక్కోకపోతే ఎవరిని అడుక్కుంటారు? మొగుడి దగ్గరికి వెళ్ళకపోతే ఎవరి దగ్గరికి వెళ్తారు? మీరు ఒప్పుకోకపోతే ఆలోచనలు వేరే వాళ్ళ మీద పోవా? ఆలోచించండి మిత్రమా, బ్రదర్, ఆలోచించు. మీ సమస్యలు ఉన్నాయి, మేహోనా I'm there. మీ పిల్లలు నాకు చెప్తున్నారు మా మొగుళ్ళతో ఈ ప్రాబ్లం ఉంది, మీకు మీరే చెప్పుకోండి నాకు ఇది ప్రాబ్లం అని. ఆటోమేటిక్గా మీలో సెక్సువాలిటీ పెంపొందించడానికి, Premature Ejaculation చేయించడానికి స్టార్ట్ అండ్ స్టాప్ మెథడ్ ఉంది, స్క్వీజ్ టెక్నిక్ ఉంది, మజిల్ రిలాక్సేషన్ టెక్నిక్స్ ఉన్నాయి, మజిలర్ పెల్విక్ మజిల్ ఎక్సర్సైజ్లు ఉన్నాయి, బోల్డన్ పద్ధతులు ఉన్నాయి, నేర్చుకోండి. ఉన్నది ఒకే ఒక్క జిందగీ, దాన్ని ఏడిపించింది one life to live and love అంటాం. ఉన్నది ఒకటే లైఫ్, దాన్ని ఏడిపించి తినద్దు. ఉన్నంతలో ఎంత వీలైతే అంత మధురంగా, అంత ప్రేమగా, అంత అద్భుతమైన సెక్సువాలిటీతో, సెన్సిబిలిటీతో ముందుకెళ్ళండి. ముందులే మంచి కాలం. ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.